డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఈనాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిన సందర్భంగా నేషనల్ కాన్స్టిట్యూషన్ డేను ఘనంగా నిర్వహించడం జరిగిందని Telangana B C graduates forum chairman Abbagoni Ashok Goud తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప చారిత్రక గల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. రాచరిక పరిపాలనను, అంటరానితనాన్ని అంతమొందించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలిపారు. ఈ యొక్క రాజ్యాంగం ద్వారా వార్డు మెంబర్ నుండి ముఖ్యమంత్రి వరకు ఆయన పెట్టినటువంటి భిక్షనే అని అబ్బగోని అశోక్ గౌడ్ ఈ సందర్భంగా తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అందించిన ఫలాలు కేవలం కొంతమంది పెత్తందారులకు మాత్రమే అందుతున్నాయని తెలియజేశారు. గ్రామీణ స్థాయిలో ఇంకా వీడీసీ మరియు పెత్తందారుల ఆకృత్యాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని, వాటిని వెంటనే తొలగించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఆయన డిమాండ్ చేశారు.
వర్షం అన్న దాటి బంద్ చేస్తాడు.
కొట్టు కొట్టు.
అక్కడికే తీయలేకపోతే
ఇక్కడ ఎండ వస్తుంది, ఎండ వస్తుంది.
మాకు మేమందరం ఉన్నట్టు కనబడాల.
ఉమ్, ఉమ్.
జై అంబేద్కర్, జై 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 భీమ్, జై జై భీమ్,
అదే
కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలను, కొనసాగించాలి, కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలి, కొనసాగించాలి.
అంబేద్కర్, జై జై భీమ్. కొనసాగించాలి, కొనసాగించాలి. ఇగో దా మంచిగా దించు.
మంచిగా తెలిసింది.
నువ్వు మంచి దండేసుకో పడిపోతా. నువ్వు ఫస్ట్ నువ్వే, నేను నీతో మేమున్నాం కదా. ఇగో జై జై భీమ్, జై జై భీమ్, అంబేద్కర్ వర్ధిల్లాలి,
జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, అంబేద్కర్ వర్ధిల్లాలి. మంచిగా దించు బాబు, ఫోటోలు మంచిగా రావాలా.
ఓకే ఓకే, మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది.
జై భీమ్, జై భీమ్,
జై జై.
కొనసాగించాలి అంబేద్కర్ ఆశయము, కొనసాగించాలి, కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్. మంచిగా దించు బాబు.
వాళ్ళు పిలుస్తున్నారు.
ఆగు ఆగు వస్తున్నాము.
ఈరోజు డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగము ఆమోదించిన రోజు మరి ఆయనకు ఘన నివాళులు ఇక్కడ మేము ఆ నిజామాబాద్ జిల్లాలో పెర్కిట్లో ఘనంగా నిర్వహించి మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి ఆయన బడుగు బలహీన వర్గాల కోసము ఎన్నో కార్యక్రమాలు చేసి మరి అంటరాని తట తనాన్ని దూరం చేసి మన పేదల పెన్నిధిగా నిలబడ్డటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మనం స్మరించుకొని అనేక కార్యక్రమాలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఆయన మనకు ఓటు హక్కును కల్పించి మరి రాజ్యాంగ పరిరక్షణ కోసము మరి పౌర హక్కుల కోసము ఎన్నో పోరాటాలు చేసి మరి సమాజ సేవ కోసం నిలబడిన సందర్భంగా మరి ఆయనని మనము ఆశయాలు కొనసాగించి మనం ముందు నడవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఆయనకు అందించినటువంటి ఫలాలు కేవలం కొంతమందికి అందుతున్నాయి. మరి అందరికి అందే విధంగా మరి రాజ్యాంగంలో లేనటువంటి విధంగా ఈరోజు ప్రజలకు నష్టం జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ఈరోజు వీడీసీలను తీసుకుంటే మరి కొన్ని గ్రామాలలో మరి అమాయకమైనటువంటి ప్రజలను వేధిస్తూ వారిపై దాడులు జరుపుతూ ఉన్నారు. మరి రాజ్యాంగంలోని లేనటువంటి మరి వీడీసీని రద్దు చేయాల, ఎక్కడ కూడా వీడీసీ అనేది ఉండకూడదు అని మరి ఆనాడు రా డాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో అలా ఆమోదపరిచినటువంటి దాన్ని మరి ఇప్పటికీ కొన్ని గ్రామాలలో పెత్తందారులు వాటిని కొనసాగిస్తూనే ఉన్నారు. మరి అది తక్షణమే రద్దు చేయాలా. మరి అదేవిధంగా మరి కాంట్రాక్ట్ బేసిక్లో మరి పనిచేస్తున్నటువంటి ఏది విధమైనటువంటి జీవో లేనటువంటి దాన్ని తీసుకొచ్చి ఈరోజు రెగ్యులర్ చేసిర్రు. దాన్ని కూడా మేము ఖండిస్తూ ఉన్నాము. మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ మరి రాజ్యాంగం నిర్మాత, రాజ్యాంగం రచించి ఎంతో మందిని ఆదర్శవంతంగా లేచి నిలబడి ఈరోజు ముఖ్యమంత్రి వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి దాకా ఈరోజు ఉన్నారంటే మరి అది ఈ యొక్క రాజ్యాంగమే మా దోహదపడిందని ఈ సందర్భంగా మేము బీసీ సంక్షేమ సంఘం నుంచి తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క కార్యక్రమానికి మా యొక్క పెద్దలందరూ వచ్చి మేము ఘనంగా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. జై బీసీ, జై బీసీ, సాయిద్దాం సాయిద్దాం,
జై జై బీసీ, జై జై బీసీ. బీసీ సంక్షేమ సాయిద్దాం.
జై బీసీ, అంబేద్కర్ ఆశయాలు.
జై జై బీసీ. నెరవేర్దాం.